ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఒకసారి ఈ కామధేనువుని తాకి చూడు. నీకు కావలసినటువంటి, నీకు వినాలి అనుకుంటున్నటువంటి ఒక గొప్ప శుభవార్తను నువ్వు వినేలా చేయబోతున్నానమ్మా. నీకు ఈ సంతోషకరమైన శుభవార్త చెప్పడానికే ఈ శుక్రవారం ఈరోజు నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ సందేశాన్ని విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు శుక్రవారం. ఈ కామధేనువుని ఒక్కసారి తాకి చూడు. నీకున్నటువంటి, నీ మనసులో నువ్వు బాధపడుతున్నటువంటి ఆ బాధకి గల కారణాన్ని నీకు ఈరోజే చెప్పబోతున్నానమ్మా. కాబట్టి దానిని నీకు నివారించేటువంటి కొన్ని మాటల గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆలకించు. నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్య నీ మనసు చాలా బాధగా ఉంటుంది. ఎప్పుడు చూసినా చిరాకుగా, కోపంగా ఉంటున్నావు. అసలు ఎందుకు అందరిపై కోపాన్ని ప్రదర్శిస్తున్నావు? ఇంట్లోని వారు అస్సలు నీ కోపాన్ని ఎంతగా బాధపడుతున్నారో తెలుసా? ఏ రోజైనా ఒక్కసారైనా ఆలోచించావా? నీకు ఎన్ని పనులైనా ఉండవచ్చు, అలాగే ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు, ఎన్ని చిరాకులైనా ఉండవచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చాక కాసేపు సరదాగా ఇంట్లో వాళ్లతో గడుపుతూ ఉంటే నువ్వు చూసినటువంటి, నువ్వు చూపినటువంటి, నువ్వు పడుతున్నటువంటి కష్టమంతా కూడా మాయమైపోతుంది కదా. అంతేకాని బయట ఉన్నటువంటి టెన్షను, కోపాన్ని అన్నీ కూడా నువ్వు ఇంట్లో ప్రదర్శించడం వలన నీకు కాకుండా నీ కుటుంబం వారు కూడా ఎంతో బాధపడుతున్నారు. దాని వలన నీకు ఎక్కువ కష్టం కలుగుతుంది. ఇక నీ మనసుకి ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది చెప్పు? ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్నటువంటి, పోరాడుతున్నటువంటి సమస్యలు మార్పు వస్తుంది తల్లి. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు. వాటిని నువ్వు ఎవరికీ చెప్పుకోలేక నువ్వు ఎంతగా సతమతమైపోతున్నావో నేను బాగా అర్థం చేసుకోగలను. కాబట్టి ఇంట్లో వారితో సఖ్యత లేకపోవటం వలన నీలో మీకే విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంటుందమ్మా. అదే నా భయం. అందువలన నువ్వు మరొక సమస్యల్లో కూరుకుపోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు తల్లి. విభేదాలు రావటం వలన మీ బంధాల మీద మీరు పటుత్వాన్ని కోల్పోతారు. మీకు ప్రమాదం అనేది వస్తుంది తల్లి. ఒకవేళ అలాగే జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన పోరాటానికి నీవు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అస్సలు అర్థం లేకుండా పోతుంది. ఈ బాబాకు ఉన్న అతి పెద్ద బాధ ఏంటో తెలుసా?
నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని కష్టాలను నీ నెత్తిన వేసుకుంటున్నావనే అనిపిస్తుంది. నీ వంతు కుటుంబ క్షేమం కోసం నువ్వు ఎంతగా కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావో నాకు తెలుసమ్మా. అలాగే ఇంట్లో ఉండేటువంటి నీ భార్య సైతం కూడా నీ కోసం శ్రమిస్తూ ఉంది. ఆమె కూడా ఆరాటపడుతూ ఉంటుంది. ఆమె కూడా నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమను పంచాలి అనుకుంటుంది కదా. మీరు ఒకరిని ఒకరు కాస్త గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యకు ఒకరు పంచుకుంటూ, నీకు వచ్చిన సమస్యకు పరిష్కార మార్గం తెలుసుకునేందుకు మీ ఇద్దరూ కూడా సఖ్యతగా ఉండాలి. అంతేకాని ఎప్పుడూ కూడా కీచులాడుకుంటూ ఉండకూడదు తల్లి. ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటావు. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుందిగా. అయినా ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదమ్మా. నా అభిప్రాయాలను ఎంతగా గౌరవిస్తావో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోగలగాలి. నా మాటపై పూర్తి విశ్వాసం ఉంచు. నువ్వు ఏ తప్పు చేయలేదు. అలాగే నువ్వు ఏ తప్పు పనిచేశావని చెప్పి ఇంతగా నీలో నువ్వే కృంగిపోతున్నావు. అలాగే నువ్వు ఏదో తప్పు చేశావని కూడా నీ బాబా అనడం లేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వలేనటువంటి వాటి కోసం నువ్వు ఎక్కువగా పరుగు పెట్టవద్దు అంటున్నాను. అలాగే నువ్వు వాటి కోసం నువ్వు ఇచ్చే విలువలను నిన్ను నమ్మి నీ కోసం, నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు అంటున్నాను. అంతేకాని రావలసింది ఎలాగైనా వస్తుంది. అది ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా అది నీ వద్దకు రాదు కదా. రావాలి అన్నప్పుడు మాత్రమే అది నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు ఇంతగా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నీ వద్దకు మాత్రం అది రానే రాదు. ఇక ఏదైనా కానీ నీ వద్దకు రావాలనే ఉంటాయి. అలాగే భగవంతుడు కూడా నీకు ఇవ్వాలనే ఉంటాడు. అందుకోసం తగినటువంటి సమయాన్ని కేటాయించి ఉంటుంది. అదే సమయానికి తప్పకుండా నీ వద్దకు చేరుతుంది తల్లి. ఆలోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయిపోతుంది అనేటువంటి భావన నీ మనసులో నుంచి తీసేసేయి. ఎప్పుడూ రానివ్వకు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం నువ్వు ఆలోచించావు అంటే అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు మార్పును చూస్తావమ్మా. చూసేలా నేను చేస్తాను. నీకోసం అవకాశాలను కూడా సృష్టిస్తాను. ఊహించని విధంగా నీకు ఆశీర్వాదం అందిస్తాను. నీకు కావలసింది నీ క్షేమము. నేను చెప్పింది జాగ్రత్తగా గుర్తుంచుకో. బంధాలకు విలువనివ్వు. ఒకరి అభిప్రాయాలని ఒకరు విలువుంచుకోవటమే నేను నిన్ను అడుగుతున్నది. కానీ తప్పకుండా నీ మనసు కుదుటపడే విధంగా నేను చేస్తానమ్మా.
నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండేలా చేస్తాను. ఇక ప్రశాంతంగా ఈ శుక్రవారం రోజు ఈ కామధేనువుని తాకినటువంటి నీకు సంతోషంగా నీ కుటుంబం ఆనందంగా ఉండేలా సిరి సంపదలతో మీరు ఎప్పుడూ కూడా ఐశ్వర్యంతో కూడి ఉండేలా ఆశీర్వదిస్తున్నాను. కాబట్టి నిన్ను, నీ సంతోషాన్ని, నీ జీవితాన్ని కొనసాగించు. తప్పకుండా ఈ బాబాపై నమ్మకం ఉంచు. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.